Hare Krishna. Time 3 దాటింది. పొద్దున్న 8ంటికి ఎక్కాం ఫ్లైట్. లెక్క వేద్దాం. 8 నుంచి 3 అంటే 9, 10, 11, 12, 1 గంట, 2, 3, 7 గంటల నుంచి ఈ విమానం ఎలా వెళ్తూనే ఉంది. మీకు కనబడట్లేదు కానీ ఇక్కడ కళ్ళకు కనబడుతూ ఉంది. ఆ కింద నీళ్లు కానీ, చెట్లు కానీ, మొక్కలు కానీ, మనుషులు కానీ ఏమీ కనబడట్లేదు. కేవలం పైన అనంతమైన ఆకాశం ఖాళీగా ఎలా ఉందో ఈ నేల కూడా కొండలు గుట్టలతో అలా ఖాళీగా ఉంది. వేల లక్షల ఎకరాలు కనుచూపు మేరలో ఎక్కడ ఓ కుక్క కానీ, ఓ అక్క కానీ, ఓ నక్క కానీ, ఓ చెక్క కానీ, ఏ మొక్క కానీ, ఏమి ఏమి కుక్క నక్క చెక్క మొక్క మొక్క ఏమీ లేవు. కేవలం నేల, ఖాళీ నేల ఉంది కింద, ఖాళీ ఆకాశం పైన, శూన్యాకాశం. ఇంత నేల మరి ఖాళీగా ఉంది కదా ఈ భూమి మీద. మరి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇక్కడ చేయొచ్చు కదా, సరదాగా అన్నాను అనుకోండి. అందుకని ఈ ఖాళీ నేల చూస్తే నాకేం గుర్తొచ్చిందంటే, మా పెద్ద స్వామివారు ప్రభుపాదుల వారు అన్నారు, ఈ ప్రపంచంలో అన్నీ సఫిషియెంట్గానే ఉన్నాయి, కానీ మనిషికి భక్తి ఒక్కటే లేదు అని. అలాగే ఇంకో మాట అన్నారు, this earth can provide any moment of, అంటే ఈ భూమి ఎవరికైనా ఎంతైనా ప్రసాదిస్తుంది, కానీ అన్వాంటెడ్ పీపుల్ కాదు అని. ఎంత ఉందో, ఎంత నేలో, ఏమీ లేదండి. ఒక నగరం కానీ, ఓ పట్టణం కానీ, ఓ మనిషి కానీ, ఓ పక్షి కానీ ఎక్కడా ఏమీ కనబడట్లేదు. అలా వేల కిలోమీటర్లు అలా వెళ్తూనే ఉన్నా. ఏమిటో విచిత్రం ఈ ప్రపంచం. ఇంత ఖాళీ విభాగం భూమి మీద ఇంత ఖాళీ పెట్టుకుని కొందరు స్థలాల కోసం ఎంత కొట్టుకుంటుంటారో.
ఎంతో పంట పండించవచ్చు చాలా చోట్ల. నీళ్లు కూడా ఈ కింద అక్కడక్కడ నీళ్లు కనపడుతున్నాయి. మరి ఇదంతా ఎందుకని మనుష్య సంచారం లేదో తెలీదు, ఖాళీగా ఉంది. బ్యాంకాక్ నుంచి మెల్బోర్న్ వెళ్తున్నాం. అందరూ అలా పడుకున్నారు కదా, ఇప్పటిదాకా నేను కూడా అలాగే పడుకున్నాను. రాత్రి అంతా నిద్ర లేదు కదా. రామచంద్ర పరంధామ నారాయణ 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 గోవింద బోలో గణేష్ మహారాజ్ కీ జై.